దళితుడు కొనుగోలు చేసిన భూమిపై కన్నేసిన భూకబ్జారులు వివరాలకు వెళ్తే గజ్వెల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని సిరి ఎలక్లేవ్ కాలనీ ప్రక్కన ఉన్న సర్వే నంబర్ నాలుగు వందల అరవై ఒకటి బై ఒకటి బై లలో విస్తీర్ణం పదకొండు నరగుంటలు సబ్ రిజిస్టర్ గజ్వెల్ ఆరు నెలల క్రితం బనపురం వెంకటేశ్వరం తండ్రి చిన్న ఎల్ కులం ఎస్టీ ఎన్నికలు కొనుగోలు చేసిన జరిగింది పడమర ఉత్తరం ప్లాట్లున్నాయి దక్షిణం హద్దు వైపు ఉన్న రైతులు శ్రీరామ్ ముత్యాలు తండ్రి నారాయణ శ్రీరామ్ రామస్వామి తండ్రి చంద్రయ్య కులం ముదురాజు దౌర్జన్యంగా దున్ని మా భూమిని హద్దులు సిమెంట్ కడీలు పాతి గొడవకు దిగారని బెదిరించి సంఘం పేరుతో భయభ్రాంతులకు గురి చేశారన్నారు ఈ విషయంపై పలుమార్లు స్థానిక పోలీస్ స్టేషన్లు ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు పోలీసులకు చెప్పినా వినకుండా ట్రాక్టర్ తో ఈ ట్రాక్టర్ తో దున్ని చంపుతామని బెదిరించారన్నారు నువ్వు ఎరకలోనివి చెయ్యవని భూమిని విడిచిపెట్టి పో ఈ స్థలం దగ్గరికి వస్తే నిన్ను కొట్టి చంపుదాము మాకు ప్రజ్ఞాపూర్ ముద్రాత్ సంఘం అధ్యక్షుడు కొంతమంది కార్యవర్గ సభ్యులు మాకు పూర్తిగా సపోర్ట్ గా ఉన్నారని బెదిరించడం జరిగింది మాకు న్యాయం చేయగలరని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నామన్నారు అలాగే పత్రికా ముఖంగా బాధను విలపించుకున్నారు నాకు తెలియదాన్ని నాకు చేసేది చేసింది వాళ్ళు నువ్వు దుంతున్నావు వాళ్ళు ఎవరన్నా ల్యాండ్ వాళ్ళు ఎవరన్నా ఉన్నారా ఎవ్వరు లేరు ఎందుకు లేరు నేను కావాలని చెప్పి కూర్చోదు వాళ్ళ పేరు ఎందుకు చెప్పారు వాళ్ళ పక్క ల్యాండ్ వాళ్ళే కదా నాకు తెలియదాన్ని చెప్పింది లేదు చెప్పినా కదా లే ఇప్పుడు వాళ్ళు నీకు ఎవరు చెప్పింది రేపు కాదు ఆయన చెప్పినా అని ఆయన చెప్పింది నాకు నీకు ఫస్ట్ ఈరోజు వచ్చేవాళ్ళు కొడుకు తెలుసు ఫస్ట్ ఇవ్వాలనుకుంటాను నువ్వు అలాగే దున్నిక ఏమో అన్నది నువ్వు ఎవరు పడితే వాళ్ళు దున్నమంటే ఎట్లా కాదన్న ఇప్పటి నుండి రెండు ఏళ్ళ కింద నేను ఈసారి వచ్చినా ఎవరన్నా ఉండరా మరి చెప్పాను దుందని సరే దున్ని అనేటోళ్ళు ఎవరైనా ఉన్నారా ఇతరు దున్నుమని కాదన్నా బ్రదర్ నేను ఏమంటాను ఎవరన్నా ఇప్పుడు నీకు చెప్పిరు కదా నీకు చెప్పిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా ఇవ్వలేరు వాళ్ళు నీకు కావాలని చెప్పి నేను ఇప్పిస్తున్నా వన్ అవర్ అయినా వాళ్ళు ఆమె బెన్ఫిక్ సార్ ఏం తీసుకోండి కాదు తీసుకుంటే

वीडियो इसका है अरे रे हम अटला में आ जाओ ए नगला मार मार जाय मारे मार तोड़ी मार जाय मारे अनुमान जाय मारे बोल वाला हां परत यहां पे नहीं रुकगा फोन वो सादा कर ले बात अब तो इसको एमपीएल ना एसडी प्लेयर मत बना गोला में गोला बना हां मार બોલન કરતાનો કેવળ અનકુંટમ આ હેંડી અરેメルસે હેંડી હેંડી હા હેંડી ના એવો દેની કરે જોના વાસના નીકો ની તોડમાં પંચા દે મા આ રોજ ને મણન નું કુડો એક માડના ન અના ના આ મા તમે વાંચી ના જગ્યા આઈને કમલે કીચના ભૂમિ દી નેનો મીર આઈને કમલે ઓ ઓ ઉત ઓ અના ના నేను చెప్పేది ఇటీనో అన్న ఇటీను మీరు అయితే అమ్మలేదు నాకు అమ్మినేవు సెకండ్ పర్సన్ దగ్గర నేను తీసుకున్నాను అవునా ఏదన్నా ఉంటే ఫస్ట్ వన్ చచ్చిపోలే కదా ఫస్ట్ ఉన్నాడు ఆడుకో సరే వాళ్ళు కూర్చొని మనం మాట్లాడదామని చెప్పేసి అన్నమా ఇలా సర్వే అన్నారా అని అన్నాడా అన్నప్పుడు మీరు పదకొండు గంటలకు మేము అందరం వచ్చి కూర్చున్నాం మా సర్వేర్ కూడా తెచ్చుకున్నాను చెప్పిందా లేదా